Om Shanti. ఈరోజటి మురళి తారీఖు జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు. అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీరు అర్ధకల్పం ఎవరినైతే భక్తి చేశారో ఆ తండ్రి స్వయంగా మిమ్మల్ని చదివిస్తున్నారు. ఈ చదువు ద్వారానే మీరు దేవీ దేవతలుగా అవుతారు. ప్రశ్న: యోగ బలమనే లిఫ్ట్ చేయు అద్భుతం ఏది? జవాబు: పిల్లలైన మీరు యోగ బలమనే లిఫ్ట్ ద్వారా ఒక్క సెకండులో పైకి ఎక్కిపోతారు. అనగా ఒక్క సెకండులో జీవన్ముక్తి వారసత్వము మీకు లభిస్తుంది. మెట్లు దిగేందుకు ఐదు వేల సంవత్సరాలు పట్టిందని, పైకి ఒక్క సెకండులో ఎక్కుతారని మీకు తెలుసు. ఇదే యోగబలం చేసే అద్భుతం. తండ్రి స్మృతి ద్వారా పాపాలన్నీ సమాప్తమైపోతాయి. ఆత్మ సతోప్రధానమైపోతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జగత్తుకు అధిపతులుగా లేక విశ్వ చక్రవర్తి పదవిని తీసుకునేందుకు ముఖ్యంగా కామ వికారముపై విజయం పొందాలి. సంపూర్ణ నిర్వికారులుగా తప్పకుండా తయారవ్వాలి. రెండో పాయింట్, మనకు తండ్రి ఎలా లభించారో అదేవిధంగా అందరినీ తండ్రితో కలిపేందుకు ప్రయత్నించాలి. తండ్రి సత్యమైన పరిచయాన్నివ్వాలి. సత్యసత్యమైన యాత్రను నేర్పించాలి. వరదానము: దుఃఖ ప్రపంచము మీ ముందు ఉన్నప్పటికీ దుఃఖరహితపురం యొక్క రాజ్య అధికారాన్ని అనుభవం చేసే అష్టశక్తి స్వరూప భవ. వివరణ: దుఃఖము మరియు దుఃఖరహితం యొక్క జ్ఞానం ఇప్పుడు మాత్రమే ఉంది. దుఃఖ ప్రపంచం మీ ముందు ఉన్నా సదా దుఃఖరహిత పురం యొక్క రాజ్యాధికారాన్ని అనుభవం చేయడమే అష్టశక్తి స్వరూపం మరియు కర్మేంద్రియ జీత్ పిల్లల గుర్తు.
ఇప్పుడు మాత్రమే తండ్రి ద్వారా సర్వశక్తులు ప్రాప్తి అవుతాయి. కానీ ఏదో ఒక సాంగత్య దోషము లేక ఏదైనా కర్మేంద్రియానికి వశీభూతమై తమ శక్తిని పోగొట్టుకుంటారు. అప్పుడు ఏదైతే దుఃఖరహిత పురం యొక్క నశ లేదా ఖుషి ప్రాప్తించిందో దానిని స్వతహాగానే పోగొట్టుకుంటారు. దుఃఖరహిత పురానికి చక్రవర్తులు కూడా నిరుపేదలుగా అయిపోతారు. స్లోగన్: దృఢత యొక్క శక్తి సదా తోడుగా ఉంటే సఫలత మెడలోని హారంగా ఉంటుంది. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. తమ సంకల్పాల తుఫాను లేదా ఏదైనా సంబంధం ద్వారా, ప్రకృతి లేదా సమస్యల ద్వారా తుఫాన్లు మరియు విఘ్నాలు వచ్చినప్పుడు వాటి నుంచి ముక్తంగా అయ్యేందుకు యోగయుక్తంగా, యుక్తియుక్తంగా అవ్వండి. ఎంతవరకు యోగయుక్తంగా ఉండరో అంతవరకు విఘ్నయుక్తులుగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.